హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో వచ్చేసి చాలా సింపుల్గా Eno, బేకింగ్ సోడా, మైదా, మినపప్పు ఇలాంటివి ఏమీ లేకుండా పునుగులు ఎలా చేస్తానో నా స్టైల్లో స్టైల్లో మీతో నేను షేర్ చేసుకుంటున్నాను.
నా
చాలా హెల్దీ, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అసలే వర్షాకాలం కదా, ఇలా వేడివేడిగా వేసుకొని తింటే సూపర్ ఉంటాయి. నేను వచ్చేసి ఇక్కడ వన్ కప్పు వరకు రైస్, నార్మల్ రైస్ అయినా పర్లేదు, రేషన్ బియ్యం అయినా పర్లేదు. నేనైతే ఇక్కడ ఇంకా నా దగ్గర రేషన్ బియ్యం ఏం లేవు అనేసి ఇడ్లీ రైస్ ఉంటాయి కదండి, అవి తీసుకున్నాను. తీసుకొని ఓవర్ నైట్ నైట్ మొత్తం నేను నానపెట్టేసాను. నెక్స్ట్ డే చేసుకోవాలి మార్నింగ్కి. నేను వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి చేస్తున్నాను కాబట్టి నైట్ నానపెట్టాను. ఈవినింగ్ Snack అయితే మార్నింగ్ నానపెట్టేసుకోండి. చక్కగా నానిన తర్వాతకి బాగా మిక్సీ పట్టాలి. ఎంతలా అంటే కొంచెం కూడా మనకు బరకగా ఉండొద్దు, చాలా స్మూత్గా ఎగ్ ఎగ్ మనం మొత్తం బీట్ చేస్తే క్రీమ్ టైప్ ఎలా వస్తుంది అలా. వాటర్ కూడా ఒక టూ స్పూన్స్ వాటరే, ఎక్కువ వాటర్ వేసినా కూడా లూజ్ అయిపోతుంది. వన్ కప్పు రైస్కి టూ స్పూన్స్ వాటర్ సరిపోతుంది. తర్వాతకి నేను ఈ బిగ్ సైజ్ వరకు పొటాటో బాయిల్ చేసుకున్నానండి. రెండు వన్ కప్ రైస్కి టూ పొటాటోస్ ఖచ్చితంగా ఉండాలి. నేను ఇందాక చెప్పాను కదా, మైదా లేకున్నా కూడా మనకి పునుగుల్లాగా వస్తుంది. నేను మైదా పిండి అస్సలు వాడను. అలానే Eno ఇలాంటివి బేకింగ్ సోడా వేసినా కూడా పిల్లలకి మంచిది కాదు, గ్యాస్ అంటే స్టమక్ అంత మంచిగా ఉండదు అనేసి నేను ఇవ్వను. సో ఎప్పుడో ఒకసారి కేక్లో తప్ప అస్సలు ఇవ్వను. ఇందులో కూడా నేను ఇవ్వకుండా ఈ విధంగా మనము పొటాటోను కూడా జస్ట్ టూ టైమ్స్ మనము ఆన్ అండ్ ఆఫ్ మిక్సీ పట్టగానే మెత్తగా అయిపోతుంది. ఈ విధంగా మొత్తం రెండు కలిపి బీట్ చేసుకోండి, బాగా బీట్ చేసుకోవాలి.
మనము ఆలు
రైస్ ఈ రెండింటిని ఎంత బాగా కలుపుకుంటే అంత గ్యా అంటే గాలిపోయినట్టు పోయి పునుగులు మనకు మంచిగా పొంగుతూ వస్తాయి. Eno లేకున్నా కూడా ఏం కాదు, కొంచెం హ్యాండ్ పెయిన్ వస్తుంది. అంటే హెల్తీగా తినాలంటే కొంచెం కష్టమే కదా. నేనైతే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మంచిగా ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ అయితే నేను బాగా కలుపుకున్నానండి స్మూత్గా రెండింటిని, పొటాటో అలాగే రైస్ని. ప్లెయిన్గానైనా వే వేసుకోవచ్చు పునుగులు, కొంచెం జీలకర్ర సాల్ట్ వేసి. మరి నేనైతే ఒక చిన్న ఆనియను, కొంచెం పచ్చిమిర్చి, కారం కూడా మా పిల్లలు తింటారు, తినట్లేరని వదిలేసామనుకోండి ఇంకా మళ్ళీ అసలు అలవాటు తప్పుతుందని ఒక చిన్న పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకొని కొద్దిగా కరివేపాకు అలాగే కొత్తిమీర పుదీనా ఉంటే కూడా వేసుకోండి. ఇవి వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మధ్య మధ్యలో తగిలి కూడా ఆనియన్స్ చాలా బాగుంటుంది. ఇవి మనకి కొత్తిమీర పుదీనా బాగా ఆయిల్లో డీప్ ఫ్రై అవుతాయి కాబట్టి నో ప్రాబ్లం. కొంచెం సాల్ట్ వేసుకొని ఇందాక కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసుకొని బాగా కలుపుకోండి, అంతే. సో నేను ఇవి కట్ ఎక్కువసేపు ఏం ఉంచలేదండి, రైస్ నైట్ మొత్తం నానిపోయాయి కాబట్టి. సో నేను కొంచెం సేపు కూడా ఏం ఉంచలేదు మనం, Eno అలాంటివి ఏం లేదు వేయలేదు కాబట్టి జస్ట్ నేను ఆనియన్ కట్ చేసినంతసేపు అలా పక్కకు రెస్ట్ ఇచ్చాను. అండ్ మళ్ళీ కూడా ఈ విధంగా బాగా కలుపుకోండి, అంతే. సో ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక చూసారు కదా, పర్ఫెక్ట్ టెక్స్చర్ వచ్చింది. ఇంకా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని చిన్న చిన్న పునుగుల్లాగా లేదంటే పెద్ద బోండాల్లాగా కూడా వేసుకోవచ్చు. సాయంత్రము వర్షం పడుతుంటే స్కూల్ నుండి వచ్చిన పిల్లలకి స్నాక్స్ లాగైనా లేదంటే మార్నింగ్ సాటర్డే సండే స్పెషల్లో ఉంటుంది కాబట్టి ఆ విధంగా వీకెండ్స్లో కొంచెం టైమే పడుతుంది కాబట్టి వీకెండ్స్లో చేసుకుంటే మంచిగా ఉంటుంది, ఎంజాయ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఖచ్చితంగా నా స్టైల్లో చేసి చూడండి. మనకి బాయిల్ చేసిన పొటాటో ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వచ్చేస్తుంటుంది. మనకి Eno అలాంటివి ఏం వేయలే, మైదా అస్సలు మంచిది కాదు కాబట్టి ఇలా చేసి చూడండి. టేస్ట్ ఖచ్చితంగా పిల్లలకు నచ్చుతుంది, బండి మీద ఉన్నట్టే ఉంటుందండి. ఇంకా నేను వచ్చేసి టొమాటో చట్నీతోటి తీసుకున్నాను. ఈ టొమాటో చట్నీ ఎలా చేయాలనేసి ఆల్రెడీ Short లో పోస్ట్ చేశాను, పైన ఐ కార్డులు ఇస్తాను, చూసి మీరు ట్రై చేయండి. ఈరోజు వీడియో ఇంతే ఫ్రెండ్స్.